Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Nandyal పట్టణం సంజీవ్ నగర్ రామాలయంలో వినాయక చవితి వేడుకలు కాలుష్యరహిత గణపతులను రెండు వేల పన్నెండు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం వినాయక చవితి వేడుకల్లో భాగంగా ఈ కదలి పూర్ణఫల మహాగణపతిగా ఏర్పాటు చేయడం జరిగింది. భగవంతునికి సమర్పించడానికి ఎన్నో ఫలాలు ఉన్నా అరటిపండుకే తొలి ప్రధానం ఇవ్వడం జరుగుతుంది. అందుకే దాదాపు పన్నెండు వేల నూట ఎనిమిది అరటి ఫలాలతో అలంకరణ చేసి భక్తులకు దర్శనం కల్పించారు. శ్రీ భగవత్ సేవా సమాజ్ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో మాజీ ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి, మాజీ విత్తనాభివృద్ధి సంస్థ రాష్ట్ర చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి, రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ, కల్లూరి రామలింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం అరటికాయలతో ఏర్పాటు చేసిన గణనాథుని భక్తులకు దర్శనం కల్పించారు.
భాష మరియు వారి శిష్య బృందం కూడా ప్రతి సంవత్సరం సహకరిస్తూ ఉన్నారు. వీరి యొక్క ముగ్గురు కొలువుదీరారు. ఈ నూతన ఉత్సవమూర్తులు.
అలాగే దాదాపుగా రెండు వేల పన్నెండు నుంచి వాతావరణ కాలుష్య రహితంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ దాదాపుగా ఎన్ని సంవత్సరాలు కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక ప్రత్యేకతతోటి విగ్రహాన్ని నిర్మిస్తూ అందరికీ కూడా ఉపయోగపడే పద్ధతిలో తయారు చేస్తున్నందుకు సమితి వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా కొత్త ప్రభుత్వంలో గణేష్ ఉత్సవాలకి మంచి ప్రోత్సాహాన్ని ఇస్తున్నటువంటి విషయాన్ని గమనించాలి. గతంలో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు రకరకాల ఫీజులతోటి ప్రభుత్వం ఉండేది. కానీ ఈ సంవత్సరం వెబ్సైట్ ఒకటి ఓపెన్ చేసి అందులోనే ఎవరైనా సరే వివరాలు అందిస్తే డిపార్ట్మెంట్ వారే వచ్చే వాళ్ళకి ఎన్ఓసి ఇచ్చేటువంటి పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఇంకొక ఘన విజయం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా విగ్రహాలు పెట్టినప్పుడు విద్యుత్ శాఖ నుంచి ప్రెజర్ ఉండేది, మాకు ఇంత బిల్లులు కట్టండి అని. ఎలాంటివి డబ్బులు లేకుండా గణేష్ మహోత్సవాలు జరుపుకోవడానికి, అలాగే దసరా సందర్భంలో కూడా ఉత్సవాలు జరుపుకోవడానికి ప్రభుత్వానికి కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కానీ డబ్బులు కట్టవలసినటువంటి అవసరం లేకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా గణేష్ ఉత్సవాలు అన్నటువంటివి విగ్రహంతో ఎంత పెద్ద సైజు అన్నటువంటిది కాదు, భక్తిభావంతో జరుపుకోవడం అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్ అన్నటువంటి విషయాన్ని గమనిస్తూ, ఈ ఉత్సవాల యొక్క ప్రత్యేకత కూడా ఆనాడు అందరినీ ఏకం చేయడం కోసం ఒక విగ్రహం పెట్టి అక్కడ అందరూ కూడా పూజ చేయాలి అన్నటువంటి నానుడితోటి ఈ ఉత్సవాలను స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు వీధిలో ఒక ఉగ్ర విగ్రహమే పెట్టి అందరూ అక్కడికి వెళ్ళి విగ్రహానికి పూజలు చేస్తూ ఘనంగా ఉత్సవాన్ని నిర్వహించుకోవాలి.
భగవత్ సేవ కమిటీ చైర్మన్ అయితేనేమి సూరయ్య గారు, సెక్రటరీ శ్రీనివాసులు, మిగతా కమిటీ సభ్యులు దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి నిరాకాటంగా వివిధ రూపాలలో ఒక సంవత్సరం చేసేది ఇంకొక సంవత్సరం లేకుండా వినూత్న తరహా పద్ధతిలో ఎంతో శ్రమ కూర్చి వీళ్ళు చేస్తున్న కృషికి చాలా అభినందనీయము. ప్రతి సంవత్సరము వీళ్ళకి ఇలాగే అందరూ సహాయ సహకారాలు అందించాలని, అందులో నా వంతు సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ఈ వినాయక చవితి సందర్భంగా అన్ని కుటుంబాలు సౌభాగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మీ విశ్వనాయక్.
భగవత్ సేవా సమాజ్ నంద్యాలలో ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడటంలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది అనేది నిర్వివాద అంశం. గత పన్నెండు సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మామూలుగా పిఓపి ఫైబర్తో చేసే విగ్రహాల స్థానంలో నారికేల పొలాలతో, అదేవిధంగా ఈరోజు కదలీ పొలాలతో, గతంలో పట్టు చీరలతో, అదేవిధంగా పిల్లలు ఉపయోగించే పుస్తకాలు, పెన్నులు, రబ్బర్లతో అనేక రకాలైనటువంటి రూపాలతో పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ఇంత అద్భుతంగా ప్రతి సంవత్సరం కూడా గణేష్ ఉత్సవాలు నిర్వహించడం చాలా అభినందించదగిన విషయం. అదే కాకుండా కేవలం గణేష్ ఉత్సవాలే కాకుండా వెంకటేశ్వర స్వామి దేవాలయము దాని తరపున ప్రతి పండుగ కూడా అద్భుతంగా నిర్వహిస్తూ తిరుమలలో ఏ విధంగా అయితే అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారో అదేవిధంగా ధనుర్మాసంలో కానీ అన్ని రకాల పూజలు యథావిధిగా నిర్వహిస్తూ నంద్యాలలో ఒక ఆధ్యాత్మిక శోభను చేకూర్చడంలో భగవత్ సేవా సమాజ్ చేస్తున్నటువంటి కృషి అనన్య సామాన్యమైంది. అందులో మమ్మల్ని భాగస్వాములుగా పన్నెండు సంవత్సరాల నుండి కూడా నేను హాజరవుతున్నాను. ఒక్కొక్కసారి కొంతమందికి అవకాశం వచ్చిండొచ్చు, వచ్చిండకపోవచ్చు, కానీ పన్నెండు సంవత్సరాలు ప్రతి క్రమం తప్పకుండా హాజరయ్యే అవకాశం వచ్చింది, భగవంతుడు కల్పించాడు.
సంజీవ్ నగర్ రామాలయం భగవత్ సేవా సమాజం వారు గత పన్నెండు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ వినాయక చవితి ఉత్సవాలను నంద్యాల ప్రజలకు వినాయకుని చూడాలంటే ఏ రూపంలో వినాయకుడు ఉంటాడు, సంజీవనగర్ రామాలయంలోకి పోతే మనకు ఆ రూపంలో దర్శనమిస్తాడనే అతీతగా ప్రతి సంవత్సరము ఒక రూపంలో ఇక్కడ వినాయకుని దర్శనం కల్పించిన భాగ్యం కల్పించిన భగవత్ సేవా సమాజానికి ధన్యవాదాలు తెలుపుతూ.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.